అందరికీ నమస్కారం మిత్రులారా. మన వంటింట్లో, అదే మన న్యాచురల్ మెడికల్ షాప్లో ఉండేటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి మెడిసిన్ గురించి ఈరోజు తెలుసుకుందాం. దీన్ని తీసుకోవడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎముకలు దృఢంగా తయారవుతాయి, కండరాలు గట్టిగా తయారవుతాయి, నర్వస్ సిస్టమ్ యాక్టివ్గా ఉంటుంది. అంటే న్యూరో ట్రాన్స్మిటర్ వ్యవస్థ అంటారు. అంటే సమాచారాన్ని చేరవేసేటువంటి వ్యవస్థ చాలా ప్రభావవంతంగా పనిచేస్తుందంట దీన్ని తీసుకోవడం వల్ల. అలాగే మీ బోన్స్కి కావాల్సినటువంటి కాల్షియం దొరుకుతుంది. మీ దంతాలు చిగుళ్ళకి సంబంధించినటువంటి ప్రాబ్లం చాలా వరకు తగ్గుతాయి. ఈ వాపులు, చిగుళ్ళ వాపులు రావడం, అలాగే రక్తం కారడం, అలాగే రూట్ కెనాల్ దాకా వెళ్ళేటువంటి పరిస్థితి, పుచ్చులు అంటారు చూసారా, ఇటువంటి ప్రాబ్లం, గార పట్టడము, క్యాలస్ ఫార్మేషన్, ఇటువంటివి ఏవి జరగకుండా చూస్తుంది. మౌత్కి సంబంధించినటువంటి హైజీన్ ప్రాపర్గా ఉండేటట్టు చేస్తుంది. అలాగే రక్తహీనత ప్రాబ్లం రాకుండా చూస్తుంది. చాలామంది హెమోగ్లోబిన్ పర్సంటేజ్ నాకు తక్కువైంది అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. దాని లక్షణాలు తెలుసు, ఆయాసం ఉండడము, ప్లస్ తెల్లగా పాలిపోయినట్టు కావడం ఒకటి, బ్రీతింగ్ ప్రాబ్లం రావడం ఒకటి, నాలుగు అడుగులు వేయలేకపోవడం, నీరసం ఉండడం, ఇంకా దాని గురించి నేను చెప్పదలుచుకోలేదు. సో ఈ రక్తహీనత ప్రాబ్లంకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీ బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. హై బీపీ, రక్తపోటును తగ్గించడం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ముఖ్యంగా ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ, ఈ పైల్స్, హెమరాయిడ్స్, జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇంకెంతకన్నా ఏం కావాలండి? ఆక్సిజనేషన్ బాగా పనిచేసేసరికి లంగ్స్లో ఉన్నటువంటి ఈ కఫం అంతా, అంటే ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ప్రాపర్గా నిద్ర పడుతుంది, స్కిన్ హెల్దీగా ఉంటుంది, ఇండైరెక్ట్గా మీ కిడ్నీస్ ఫంక్షన్ కూడా బాగా పెరుగుతాయి. సింపుల్. దీన్ని తీసుకుంటే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు దాన్ని ఎందుకు వదులుకోవాలి మనం? ఒకటి రెండు బెనిఫిట్స్ ఉన్నాయంటే బయటకు పోయి రకరకాల ఎంత దూరమైనా వెళ్ళి దాన్ని, లేకపోతే మనకు దొరకకపోతే ఎక్కడైనా ఉంటే తెప్పించుకొని మరి వాడుతున్నాం కదా. ఇన్ని బెనిఫిట్స్ ఉండేటువంటిది మన మెడికల్ షాప్లో ఉండేదాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి మనం? అదేందో తెలుసుకోవాలని ఉంది కదా. సింపుల్. ధనియాలు బెల్లం రకరకాల కాంబినేషన్లు విన్నారు కానీ అవి తినే కాంబినేషన్లు. కానీ మనకు అలవాటు లేనటువంటి కాంబినేషన్ ఇది. బెల్లంలో నువ్వులు కలుపుకుంటాము, బెల్లంలో పుట్నాల పప్పు కలుపుకుంటాము, బెల్లంలో మురమరాలు కలుపుతాము, బెల్లంలో రకరకాలు ఇవి ఉంటాయి. కానీ బెల్లంలో ధనియాలు కలిపి తీసుకుంటే ఏమవుద్ది? ఏం కాదు, నేను చెప్పిన ఎన్ని అవుతాయి ఇప్పుడు. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దాంట్లో. దీంట్లో ధనియాలు చాలా చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి ఉంది దాంట్లో, విటమిన్ ఈ కూడా ఉంటుంది, విటమిన్ ఏ కూడా ఉంటుంది, బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ దాంట్లో ఉన్నాయి. లిమోనిన్, సైనిన్, టర్పిన్, అలాగే క్యాంఫర్, ఇటువంటి అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఇవన్నీ స్పెషల్ ఆయిల్స్, ఆల్కలాయిడ్స్, ఇవన్నీ కూడా ఈ కెమికల్ బాండేజ్ అనేటివి చాలా స్పెషల్గా ఉంటాయి ఇండియన్ స్పైసెస్ ముఖ్యంగా. అందుకే వాటిని మసాలాలు కొంచెం కొంచెమే వాడుకోండి, ఎక్కువ వాడొద్దు, అతి సర్వత్ర వర్జేత్ అని చెప్పి చెప్తుంటారు. కాబట్టి వీటిని మెడిసిన్ లెక్క వాడుకోవాలని చెప్పి చెప్పారు. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి గుణాలు ఈ ధనియాలకు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన బెనిఫిట్స్ అన్నీ కూడా దీంతో వస్తుంటాయి. దాన్ని రెగ్యులర్గా తీసుకుంటే మీ హెల్త్ అనేది 100% మెయింటైన్ అవుతుంది. డాక్టర్కి దూరంగా ఉండొచ్చు, ఇంట్లో నాతో సహా నా దగ్గర కూడా రావద్దు, అందరూ హెల్తీగా ఉండాలి. మరి దీన్ని ఎలా తీసుకోవాలి? ధనియాలు బాగుంది కదా అని చెప్పి దాన్ని తీసుకుంటే ఎక్కువ తీసుకుంటే ప్రాబ్లం అవుతుంది. అందుకని ఎప్పుడు కూడా మీరు ఒక పావు స్పూను ధనియాలు, అలాగే ఒక అర స్పూను బెల్లం. ఆ బెల్లము బయట ఈ సూపర్ మార్కెట్లో దొరుకుతుంటాయి జాగరీ క్యూబ్స్ ఎల్లో కలర్లో ఉంటాయి, అవి కాదు, నల్ల బెల్లం వాడటం మంచిది. పాగు బెల్లం అంటారు కదా, ఈ అరిసెలు ఇటువంటివి చేస్తుంటారు, పాగులాగా వస్తుంటుంది, అటువంటి పాగు బెల్లం వాడుకోవచ్చు. తాటి బెల్లం అయితే ఇంకా కొంచెం బెటర్, ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. దొరికే వాళ్ళు వాడుకోవచ్చు, లేదంటే నల్ల బెల్లం వాడండి. ఒక హాఫ్ స్పూను నల్ల బెల్లం, ఆ బెల్లాన్ని తురమండి, ఈజీ ఉంటుంది. అంటే మనం కొబ్బరి తురిమినట్టు అలా తురిమితే చిన్న చిన్న ముక్కలు ముక్కలు అది వచ్చేస్తుంది, పౌడర్ పౌడర్ వస్తుంది కదా. దాంట్లో ఒక పావు స్పూను ధనియాలు వేసేసి దాన్ని దంచండి బాగా. దంచేస్తే అది ముద్ద లెక్క అయిపోతుంది. రోజుకు ఒక్కటి తినండి చాలు. ధనియాల లడ్డు, ఒక విధంగా చెప్పాలంటే నువ్వుల లడ్డు అంటారు చూసారా, ఆ టైప్లో ధనియాల లడ్డు. దీన్ని కానీ చేయగలిగితే పొద్దున లేవగానే కొంచెం బ్రష్ చేసుకొని మీరు బ్రేక్ఫాస్ట్ తినబోయే ముందు కొంచెం పరగడుపున దీన్ని తీసుకొని, కావాలని దాని తర్వాత ఆ వాటర్తో తీసుకోవచ్చు, హాట్ వాటర్తో కానీ మీరు కానీ తీసుకోగలిగితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి.
చాలా బాగుంటాయి. ఇటువంటి చిన్న చిన్న విషయాలతోనే మనకు వచ్చేటువంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి సమాధానం చెప్పొచ్చు మనం, అంతే కదా. బాగుంది కదా, వాడతారు కదా, వాడి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ వస్తాయి. మన ఆశ్రమంలో కూడా మన వాటి ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఈ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకైతే ఇది ఒక లడ్డు చేసి మేము ఇస్తాం. రోజు ఒకటి తీసుకుంటారు. దాంతోపాటు ఈ ఓజోన్ అంటే బోటో అని చెప్పి ఇస్తాం మేము. బోటో అది ఇవ్వడం వల్ల లంగ్స్ అంతా క్లీన్ అయిపోతూ ఉంటాయి, ఓజోన్ థెరపీ అది వేరే. దాంతోపాటు ఉరోవస్తి అని చెప్పి ఛాతికి పిండితో కడిగిన పంచకర్మ థెరపీలు ఉంటాయి, ఎటువంటి ఆక్సిజన్ థెరపీ ఇటువంటి ఇస్తాం. దాంతోపాటు ఖచ్చితంగా మేము ఇచ్చే ధనియాల లడ్డు, దీన్ని వాడడం వల్ల మంచి రిజల్ట్స్ ఉన్నాయి. వాడండి, మీరు ధైర్యంగా వాడండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కళాశాల సంజీవని ప్రకృతి ఆశ్రమానికి పొద్దున్న 9 గంటల నుంచి 12 గంటల మధ్యలో మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.